ఏ మొబైల్ నా పక్కన తీసుకున్నా, మొబైల్ కొంచెం వెనక్కి తీసుకున్నా. సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా.
నా వెంట వస్తాయని ఒక అద్భుతమైన డైలాగ్ చెప్పాను. నిజంగానే మీరు ఎప్పుడు నేను చేసిన మంచి సినిమాని ఎప్పుడు ఆద నేను తెలుసా మీకు? ఒకసారి నీ గురించి చెప్పు.
అందరికీ నమస్కారం అండి. ఆ, రాయలసీమ.
ఎలా ఉన్నారు అందరూ? నచ్చిందా శంబాలా? ఇక్కడ రెండోసారి చూస్తున్న వాళ్ళు ఎంత?
ఉన్నారు. చాలా thanks అండి, ఎందుకంటే ఫస్ట్ మీ అందరికీ thanks చెప్పడానికి ఇక్కడికి వచ్చాం. అండ్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. And first.
Thank you మా, thank you, thank you.
రెండు నిమిషాలు సినిమా చూద్దాం.
Enjoy the movie.
Two minutes cinema.
Sorry Madhu, నేను నేను ఇంట్రొడ్యూస్ చేశాను కాబట్టి మాట్లాడము.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
ఆ రాయలసీమ రక్తమే ఇక్కడ కూడా ఉంది. నేను చిటికేస్తే చిత్తూరు.
స్వామి నిన్ను
Sir, thank you so much. <laughs> Telugu అమ్మాయి. Thank you so much. ఎంత చక్కగా ఉంది. అవును.
అందరికీ నమస్కారం అండి. చాలా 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 ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను మళ్ళీ నా రూట్స్ నుంచి మొదలెట్టాలి. అమ్మది రాయలసీమే. అమ్మ వాళ్ళ అమ్మగారి ఊరు రంగసముద్రం, చిత్తూరు ఆ కొత్తకోట దగ్గర. అమ్మగారి నాన్నగారి ఊరు బాగేపల్లి, మన కర్ణాటక బార్డరు. సో అలాగే నాన్నగారిది విజయనగరం. సో నాన్నగారు యాక్టర్గా మొదలైన ఆయన జీవితం, అమ్మ యాక్ట్రెస్గా మొదలైన జీవితం. అమ్మ కూడా కన్నడ, తెలుగు, తమిళ సినిమాలు యాక్ట్ చేశారు ఆ రోజుల్లో. సో మ్యారేజ్ తర్వాత అమ్మ యాక్టింగ్ కెరియర్ మానేశారు. తర్వాత మేము ఐదుగురం, నేను, రవిశంకర్, అయ్యప్ప, మధ్యలో కమలా, ప్రియా అని ఇద్దరు సిస్టర్స్. సో అందరం కళాకారులమే. సో కళాకారుల కుటుంబంలో పుట్టాం. సో నేను మీకు తెలిసినట్టు మొన్న కూడా చెప్పాను, నా సినీ ప్రస్థానం యాభై సంవత్సరాలు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో నా మొదటి సినిమా, పంతొమ్మిది వందల డెబ్భై రెండులో నా రంగస్థల ప్రవేశం, డెబ్భై మూడు డెబ్భై నాలుగులో the one and only N T Rama Rao గారి సంసారం సినిమాకి నేను ఫస్ట్ ఆయనతోనే డబ్బింగ్ చెప్పడం మొదలెట్టాను. సో అక్కడి నుంచి యాభై ఏళ్ళ ప్రస్థానంలో ఎన్నో విజయాలు, కర్ణాటక నన్ను హీరో చేసింది ఆ పోలీస్ స్టోరీ సినిమాతో. సో కర్ణాటకకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. ఈరోజు నేను కానీ, రవి కానీ, అయ్యప్ప కానీ మేము ముగ్గురం ఈరోజు మా కర్ణాటకకి చాలా చాలా <laughs> thanks చెప్పాలన్నమాట. సో ఈ ప్రస్థానంలో నాకు ఆది, జ్యోతి. సో ఆది కూడా నాకు చిన్నప్పుడు క్రికెటర్ అవ్వాలనుకున్నాను. సో వెళ్ళాను, ఒక లెవెల్కి లీగ్ వరకు ఆడాను. కానీ ఆది అండర్ నైన్టీన్ హైదరాబాద్ వరకు సెలెక్ట్ అయ్యి వెళ్ళాడు. ఆ తర్వాత మేము కర్ణాటక ఆంధ్ర లలిత కళ అకాడమీ అని రాజేష్ ఇక్కడే ఉన్నాడు. సో మేము కర్ణాటకలో ఒక మంచి కల్చరల్ అసోసియేషన్ స్టార్ట్ చేసాం కర్ణాటక ఆంధ్ర అనుబంధం మీద చేసి నైన్టీన్ ఎయిటీస్లో జరిగిన కథలాగా, అంతే కదా, నైన్టీన్ ఎయిటీస్. సో ఒక శివుడికి అసురుడికి జరిగిన ఘోర యుద్ధంలో ఆ ఆ- ఆ పరిణామంలో జరిగిన ఒక బ్యాక్గ్రౌండ్తో ఒక మిస్టికల్ థ్రిల్లర్ అండి.
ఇది వచ్చింది సార్, ఈజీ సార్, ఇలా వచ్చింది సార్.
ఆ కథ చెప్పడానికి ఏంటంటే కథలో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. శంబాలా అన్నది ఆ విలేజ్, ఆ విలేజ్లో జరిగిన ఒక సైన్స్కి శాస్త్రానికి జరిగిన సంఘర్షణే ఆ శంబాలా అన్నమాట. తప్పకుండా మీరు వెళ్తే తెలియకుండా మీరే ఆ ప్రపంచంలోకి వెళ్తారు. ఆ, చాలా బాగా క్రియేట్ చేశారు. సో ఇందాక తను చెప్పినట్టు మా అదృష్టం డిస్ట్రిబ్యూటర్స్ తెలంగాణ మైత్రి చేయడం కానీ, అలాగే ఇక్కడ మనకి ఉషా పిక్చర్స్ బాలకృష్ణ గారు చాలా పెద్ద ఆయన, సురేష్ గారిని ఆయన ఆంధ్ర సీడెడ్ చేయడం కానీ, ముఖ్యంగా సీడెడ్ మన శోభన్ గారిని ఆయన పొద్దుటూరు ఆ- వాళ్ళ థియేటర్ కూడా వెళ్ళాం మేము. సో ఆయన కానీ, అలాగే వాళ్ళ మూన్ షైన్ అబ్రాడ్ కానీ, అలాగే మా కర్ణాటక కుమార్ అని చాలా మంచి రిలీజ్ చేశారు అక్కడ. పీవీఆర్ ఇప్పుడు జనవరి ఫస్ట్ నుంచి హిందీలో ఈ సినిమాని డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. అలాగే తమిళనాడులో కూడా పీవీఆర్ రిలీజ్ చేశారు. సో ఆదికి ఫస్ట్ టైం ఇంత బ్రాడ్ రిలీజ్ కూడా అనంటే సో చాలా చాలా హ్యాపీగా ఉంది. మొన్న వాడి బర్త్డే కూడా అయింది. సో నిజంగా ప్రేమ కావాలంటే వచ్చిన ఆదికి మీ అందరూ మీ ఆదరాభిమానాలతో ఈరోజు శంబాలని పెద్ద హిట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఫైనల్గా ఈరోజు మమ్మల్ని ఇంత ఆప్యాయంగా ఆ, మమ్మల్ని ఇక్కడ వచ్చిన వెంటనే ఆహ్వానించి మమ్మల్ని ఈరోజు మీ అందరి ముందు ఈరోజు ఇంత మంచి ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన మిత్రులు, సోదరులు రాజుగారు మాట్లాడారు.
ముందుగా మీడియాకి చాలా thanks అండి, చాలా పెద్ద ఎత్తున వచ్చారు. So thank you, thank you very much. అనంతపూర్కి రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ రాజు గారికి చాలా thanks, thank you sir. ఆయన ఆయన ఫస్ట్ నుంచి he's been very encouraging. So daddy చెప్తూ ఉంటారు. సో ఆయన కలవడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ చాలా బాగా ప్లాన్ చేశారు అంతా కూడా. So thank you. And yes అండి, శంబాలా సినిమా మొన్న డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ రిలీజ్ అయింది. అంటే ప్రీమియర్స్ చేసాం. ప్రీమియర్స్ మేము ఫస్ట్ ప్లాన్ చేసింది టూ షోస్ అండి. ఎప్పుడైతే ఆ టూ షోస్ హౌస్ఫుల్ అయిందో ఇమీడియట్గా ఇంకొక టూ త్రీ షోస్ ఓపెన్ చేసాం. అవి కూడా హౌస్ఫుల్ అయ్యి చాలా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తూ ఉంటే హైదరాబాద్లో ఎయిటీన్ షోస్ యాడ్ చేసాం. ఎయిటీన్ షోస్ హౌస్ఫుల్ అయ్యాయి. సో రెస్పాన్స్ బాగుందని చెప్పి ఆంధ్రాలో కూడా షోస్ యాడ్ చేసాం. ఆంధ్రాలో కూడా రాజమండ్రి, విజయవాడ ఇలాంటి ప్లే అన్ని అన్ని చోట్ల చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రీమియర్స్కి. సో ఎప్పుడైతే టాక్ ప్రీమియర్స్ నుంచి చాలా బాగా వచ్చిందో చాలా మంచి ఓపెనింగ్ ఇచ్చారు సినిమాకి. అన్ని చోట్ల చాలా మంచి ఓపెనింగ్ వచ్చింది. అండ్ అనంతపూర్లో ఎస్పెషలీ ఫస్ట్ డే అయితే four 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 shows four shows housefull. So చా ఇప్పుడు హౌస్ఫుల్ అంట.
బ్రదర్ ఇప్పుడు వస్తుంది.
So four shows four shows housefull. నిన్న కూడా చాలా బాగుండిందని విన్నాను, సెకండ్ డే కూడా బాగుండిందని విన్నాను. సో ఇవాళ ఫోర్త్ డే సండే రోజు. సో ఈ రోజు కూడా హౌస్ఫుల్ అవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది.
సో అందుకే మీ అందరికీ thanks చెప్దామని ఇక్కడికి వచ్చామండి, మా టీం అంతా కూడా. ఎందుకంటే ఒక మంచి సినిమాని మీరందరూ ఆదరిస్తే ఆ, ఎక్కడికి తీసుకెళ్తారో ఆ, చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నారు తెలుగు ప్రేక్షకులు. సో అలాగే మా సినిమా కూడా వెరీ కంటెంట్ నమ్ముకొని ఆ, ఈ సినిమాని మా డైరెక్టర్ యుగంధర్ ఆ, చాలా బాగా డిజైన్ చేసి, ఒక డిఫరెంట్ ఫిలింని డిజైన్ చేసి, ఇది థియేటర్స్లోనే చూడాలి అన్నట్టు ఆ, ఒక డిజైన్ చేసాం ఈ సినిమాని. అండ్ చాలా థియేటర్స్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. థియేటర్కి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అంటున్నారు. సౌండ్ కానీ అన్నీ కూడా ఓవర్సీస్లో కూడా హండ్రెడ్ కే దాటేసిందండి ఆల్రెడీ. సో it's it's అది మనకి చ- ఈ నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ ఉండడం వల్ల చాలా స్క్రీన్స్ కొంచెం లిమిట్ అయింది. బట్ స్టిల్ ఓవర్సీస్లో ఇవాళ కూడా డాలస్ లాంటి ప్లేసుల్లో హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా పెంచుతున్నారు theatres. So that's a very positive sign. And ఇవాళ కూడా హైదరాబాద్లో కొన్ని కొన్ని స్క్రీన్స్ పెరిగాయండి. అండ్ రేపు కూడా కొన్ని పెరుగుతున్నాయి, అన్ని చోట్ల పెరుగుతున్నాయి. And thanks to my producers Rajasekhar గారు, మహేందర్ రెడ్డి గారికి అండ్ మా టీం అండి. అందరూ అందరూ ఫ్యామిలీ లాగా ఈ సినిమాని ఓన్ చేసుకొని అందరూ అందరూ ఎంతో కష్టపడి ఈ సినిమా చేశారు. సో అర్చనకి, మధుకి, అలానే ఇంద్రనీల్ గారికి, అందరికీ అందరికీ రవి గారికి, అందరికీ అందరికీ చాలా మంది చేశారండి. మీసాల లక్ష్మణ్ ఎపిసోడ్ అదిరిపోయింది అంటున్నారు. అలాగే సెకండ్ హాఫ్లో రవి వర్మ గారిది అదిరిపోయింది అంటున్నారు.